నేను పడుకోను, మిమ్మల్ని పడుకోనివ్వను. పాము పాము పాము, అయ్యో పాము, పాము వచ్చింది, పాము వచ్చింది. రామా రామా, పాము ఎక్కడ? రామ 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 రామ, పాము పాము ఎక్కడ?
ఏంటి మళ్ళీ వచ్చిందా?
ఎక్కడ? పాము కాదేమో, కప్పేమో. కప్పెందుకు వస్తుందబ్బా? పాము కోసం కప్ప రాదు కదా. ఏమో బాబు, నాకు భయం భయంగాను కంగారు కంగారుగాను ఉంది. ఎందుకైనా మంచిది లైట్లేసి పడుకుందామే. ఆ లైట్లు వేస్తా. అది
లైట్ వేస్తే ఇంకా పడుకోవడం ఎందుకు? భజన చేసుకుందాం, పుణ్యమైన వస్తుంది. ఒరే దక్షిణామూర్తి, నా కాపురంలో పాములు పోస్తామే చెప్తా. దక్షిణామూర్తి గారు, మీరు చెప్పింది అక్షరాల నిజమే. పాము ఇక్కడే ఉంది, పైగా మీ పొట్ట మీదే ఉంది. అరవకండి, అరిచారు కరుస్తుంది. దాని సంగతి నేను చూసుకుంటానుగా, మీరు మాత్రం కదలకండి, కరుస్తుంది.
రామా రామా, పొట్ట మీద ఉందే.
దక్షిణామూర్తి గారిని కాటేస్తావా? అర్రే ఇటొచ్చేసిందే. ముంగిస లాంటి మనిషిని కాటేస్తావా?
రామచంద్ర,
చచ్చింది చచ్చింది.
చచ్చాను కదయ్యా, నన్ను చంపావు కదయ్యా బాబు.
ఆ భలేవారండి, చచ్చింది పాము. చూడండి, అర్రే పాము అనుకున్నాను, ఇది బెల్టా? సారీ.
ఆ పాముకి బెల్ట్కి తేడా తెలియలేదా నాయన నీకు? ఓరి నాయన, అమ్మో రెడీ. రామ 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 రామ. ఏయ్ ఏయ్,
సిక్స్.
క్యాచ్!
Thank you. మరి అదే ఫీల్డర్ పొజిషన్ చూసుకోకుండా బ్యాటింగ్ చేస్తే ఇలా క్యాచ్ ఇచ్చి అలా అవుట్ అయిపోతావు.
నాయుడమ్మ గారా? ఎప్పుడో చిన్నప్పుడు చూశాను మిమ్మల్ని. చాలా కాలానికి వచ్చారే.
అవునమ్మా, ఈ మధ్యన అన్ని ఇంటర్నేషనల్ కేసులే డీల్ చేస్తున్నాను. దాంతో బిజీ బిజీ గజి బిజీ. ఇక్కడ కోర్టు పని మీద వచ్చాను, మళ్ళీ లాడ్జ్ ఎందుకు, మన ఇల్లు ఉంది కదా అని దిగిపోయాను.
ఇల్లు అసలే చిన్నది, లాడ్జే బెటరేమో.
అదేంటన్నయ్య, నాన్నగారి స్నేహితుడు రాక రాకొస్తే కాదని ఎలా అంటావు? ఏం పర్వాలేదు, మీరు ఇక్కడ ఎంత కాలమైనా ఉండొచ్చు.
చాలా thanks అమ్మా, మీ నాన్నగారి మంచి బుద్ధులన్నీ నీకు వచ్చాయి. By the by, who is this short boy?
మా దూర బంధువులండి, అత్తిలి నుంచి అజారుద్దీన్ దగ్గర క్రికెట్ నేర్చుకోవడానికి వచ్చారు.
ఓహో, that boy. ఇప్పుడే ఇప్పుడే ఆ చౌరస్తాలో నాకు అజరుద్దీన్ కనపడి, కోస్తా జిల్లా నుంచి ఒక పనికి మాలిన వెధ వచ్చాడు, ఆడి కోచింగ్ ఇచ్చి వస్తున్నాను అని చెప్పాడు.
ఏమన్నాడు?
అజారుద్దీన్ మీకు తెలుసా?
మరి అదే ఇంతన్నావు ఎందుకయ్యా, ఫేసును చూసి జడ్జ్ చేసుకోలేవు?
కొంచెం కష్టంలేండి.
అసలు అజరుద్దీన్కి కోచింగ్ ఇచ్చింది ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
ఎప్పటికీ నేను ఎప్పుడన్నా రోడ్డు మీద కనపడితే చాలు, ట్రాఫిక్ అని కూడా చూడకుండా గురుగారు అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళ మీద పడి మీ లెగ్సే నా స్టెమ్స్ అని దండం పెట్టుకుంటాడు. అందుకే అతను అంత పైకి వచ్చాడు. ఈ మధ్యన వస్తున్నారులే కొంతమంది శిష్యులు, గురువులకే నామాలు పెట్టే కుక్కమూతి పిందెలని.
అవునవును, ముందు మీరు స్నానం చేయండి, భోజనం ఏర్పాట్లు చేస్తా.
అలాగే బాబు, కొంచెం ఫీల్డర్స్ చూసి బ్యాటింగ్ చేస్తుండు.
రండి
ఏమండి, ఎప్పుడొచ్చారా?
ఆ సుధాకర్ గారితో కులకడం అయిపోయిందా?
ఏమిటండి ఆ మాటలు?
ఏమి ఎరగనట్టు మాట్లాడతావే? ఆ సుధాకర్ గారితో నాటకవాడి నన్ను శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ చేయించింది నువ్వు కాదు?
నేను నేను మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయించానా? మీకేమైనా పిచ్చెక్కిందా?
అవునులే, రంకు నెట్టినమ్మ బొంకు నెలవదా అని.
ఏమిటన్నా ఆ మాటలు? వదిన అలా ఇన్సల్ట్ చేయడం ఏమి బాగోలేదు.
అవునరా, నిజం తెలుసుకోకుండా తొందరపడి మాట్లాడటం మంచిది కాదు.
ఇది నా పర్సనల్ విషయం, దయచేసి ఎవరు జోక్యం చేసుకోవద్దు. ఇంకా నిలబడ్డావేమే? నీలాంటి చెడిపోయిన ఆడది ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
మాటలు తిన్నగానండి.
చిన్న పిచ్చి పనులు.
చెడిపోయింది నేను కాదండి, మీ మనస్సు.
వదిన, అన్నయ్య నిజం నిలకడ మీద తెలుసుకుంటాడు. నువ్వు కూడా తొందరపడిపోతే ఎలా?
Thank you boss, కనీసం నీకైనా నా మీద నమ్మకం ఉంది. వస్తాను బావగారు.
అది కాదమ్మా,
దయచేసి నన్ను ఆపడానికి ప్రయత్నించకండి.
ఎందుకు వచ్చారు అక్కడికి?
నువ్వెందుకు వచ్చావో నేను అందుకే వచ్చాను రా.
నా ఎదురుగా కాలు మీద కాలేసుకుని డైరెక్ట్ గా నన్నే ఫేస్ చేస్తూ రా అంటావురా?
అవును రా. ఎప్పుడైతే నా పాతిక లక్షలకి నువ్వు కాంపిటీషన్ వచ్చావో అప్పుడే నీకు నాకు మధ్యన ఉన్న అనుబంధం తెగిపోయింది రా. నీ పార్టీకి మగపిల్లాడు పుట్టకుండా చేస్తాను రా. నువ్వు తోక ముడుచుకుని పరిగెత్తుకెళ్ళేట్టుగా చేస్తాను రా.
అలా అయితే నీ ఎంత చూస్తాను రా.
చూసుకో రా.